తెలంగాణకు చెందిన ఐదుగురు విద్యార్థినులు సరికొత్త ఆవిష్కరణలతో యువ ఇన్నోవేటర్లుగా నిలిచారు వీరంతా ఐక్యరాజ్య సమితిలో జరగనున్న యాక్టివేట్ ఇంపాక్ట్ సదస్సులో ఎంపికైన ఐదుగురు విద్యార్థినుల్లో ముగ్గురు మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఫర్ విమెన్ కు చెందిన వారే కావటం విశేషం దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం హైదరాబాద్లోని మల్లారెడ్డి మహిళా ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినులు సత్తా చాటారు న్యూయార్క్లో జరగనున్న ఎనిమిదవ వన్ మిలియన్ ఫర్ వన్ బిలియన్ యాక్టివేట్ ఇంపాక్ట్ గ్లోబల్ సదస్సులో పాల్గొనేందుకు ఈ కళాశాలకు చెందిన ముగ్గురు విద్యార్థినులు ఎంపికయ్యారు హైదరాబాద్లోని లో గ్రీన్ స్కిల్స్ అకాడమీ లెవరేజింగ్ ఏ గ్రాండ్ ఫినాలే ఆధ్వర్యంలో విద్యార్థినుల ఎంపిక జరిగింది ఇందులో రెండు వందల మంది ఫైనలిస్టుల పోటీలో ఉండగా వారిలో ప్రతిభ నైపుణ్యం కలిగిన ఐదుగురు విద్యార్థినులను ఎంపిక చేశారు ఎంపికైన ఐదుగురులో ముగ్గురు మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఫర్ ఉమెన్ అటానమస్ విద్యార్థినులే కావటం సంతోషంగా ఉందని కళాశాల ప్రిన్సిపల్ కనకదుర్గ రేటూరి దూరదర్శన్ కు తెలిపారు అప్రోచ్ అవర్ కాలేజ్ అడ్రస్ అవర్ స్టూడెంట్స్ రిగార్డింగ్ దిస్ ఆపర్చునిటీ అట్ దట్ టైం ఐ థాట్ దట్ వి షుడ్ నాట్ లీవ్ అవర్ స్టూడెంట్స్ so i encouraged and motivated our students to participate in this program and uh, almost 1000

కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్న నారాయణం భవ్య రూపొందించిన హోల్స్ ప్రాజెక్టు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న కె సచోతి రూపొందించిన నేచర్ శాంప్లింగ్ ప్రాజెక్టు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న పెమ్మసాని లిఖిత చౌదరి రూపొందించిన టెక్ వ్యాసల్లి ప్రాజెక్టులు వన్ ఎం వన్ బి యాక్టివేట్ ఇంపాక్ట్ సదస్సుకు ఎంపికయ్యాయి Non, uh, eating toxified food, it really uh, acts as a slow poison and destroys our life further. That is the reason I chose my problem statement as zero hunger to eradicate this toxified food from our life. Here comes the project Nurture Sapling, an app that promotes sustainable house farming practices, which ensures that each and every household gets the support of growing edible plants at their homes itself by using the techniques, artificial intelligence, and also the augmented reality, which is used to uh, get people aware and also reminded about how nutrition is actually playing a important role in our life the task has given this opportunity to our college and our college uh, greatly initiated this uh, to us in a very uh, great manner they have given us full support that they have uh, uh, made us uh, go to the mentoring sessions which are conducted from one MLB team also uh, they have supported us even more better to, to make our project enhance even more so that the uh, telangana state can recognize our project and also our work this project got selected in 1m1 green skills academy and i would like to, uh, like to thank the support they have given us uh, whether it is 1m1 green skills academy or my college Reddy college of engineering for women they have supported us a lot uh, through their support i have reached such a stage to uh, represent india in new york ఎం వన్ బి యాక్టివేట్ ఇంపాక్ట్ సదస్సుకు ఎంపికైన వీరంతా భారతదేశం తరపున సుస్థిరాభివృద్ధిపై తమ గళం వినిపించనున్నారు